Welcome to our channel. 2025 రాశుల వారికి అద్భుతమైన మార్పులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం, గ్రహాల సంయోగం కారణంగా ద్వాదశ రాశుల వారికి శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు వస్తూనే ఉంటాయి. ఇక నవగ్రహాల్లో గురుగ్రహానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. గురుగ్రహానికి జ్ఞానానికి, విద్యకు, సంతోషానికి, సంపదకు ప్రతీకగా భావిస్తారు. జాతకంలో గురుగ్రహము శుభస్థానంలో ఉంటే సంపదకు ఎటువంటి లోటు ఉండదు. 12 ఏళ్ల తర్వాత బృహస్పతి మిథున రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. ప్రస్తుతం గురుగ్రహము వృషభ రాశిలో సంచరిస్తూ ఉంది. 2025 సంవత్సరంలో మే వరకు బృహస్పతి వృషభ రాశిలోనే ఉంటాడు. ఆపై మిథున రాశిలో సంచారం చేస్తాడు. మిథున రాశిలో బృహస్పతి సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నారు. 2025 సంవత్సరంలో మే నెలలో గురుగ్రహం మిథున రాశిలో సంచారం చేయటం వల్ల కొన్ని రాశులకు శుభప్రదంగా ఉంటుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు బృహస్పతి మిథున రాశిలో సంచారం చేయటం వల్ల వృషభ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో వృషభ రాశి జాతకులకు వ్యాపారాలు లాభాల బాట పడతాయి. ఉద్యోగాలు చేసేవారికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సమయంలో వీరికి అన్ని విధాల సానుకూల ఫలితాలే. వృషభ రాశి వారి బంధాలు బలపడతాయి. విదేశాల్లో వ్యాపారాలు చేసేవారికి ఊహించినటువంటి యోగాలు వస్తాయి. మిథున రాశి వారు. మిథున రాశి వారికి గురుగ్రహ సంచారం చాలా శుభప్రదంగా ఉంటుంది. మిథున రాశిలో ఆత్మవిశ్వాసం పెరగడమే కాకుండా నిలిచిపోయిన పనులు సులభంగా పూర్తి చేస్తారు. ఉద్యోగాలు మిథున రాశి వారికి ఇది అద్భుతమైన సమయము. ఉద్యోగాలు చేసేవారికి గ్రహ సంచారం ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశి వారికి వర్తక వ్యాపార లాభాలు వస్తాయి. ఈ సమయంలో అన్ని విధాలుగా మిథున రాశి వారికి కలిసి వచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. సింహరాశి వారు. సింహరాశి వారికి కూడా గురుగ్రహ సంచారం కారణంగా ఎంతో సానుకూలంగా ఉంటుంది. సింహరాశి వారి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. నూతన ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. ఊహించని లాభాలు వస్తాయి. ఈ సమయంలో సింహరాశి వారికి ఏ పని తలపెట్టినా అద్భుతాలు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.